అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని ఇరవై రెండో భాగాన్ని వినేద్దామండి. చూడమ్మా, మీరు నాకు నీతులు చెప్పే ముందు ఆ శేషగిరికి చెప్పండి, అతను ఎలాంటి వాడో, అతను నన్ను ఎలా ట్రీట్ చేస్తున్నాడో తెలుసా? నా మీద కంప్లైంట్ చేస్తాడా సిగ్గు లేకుండా? ఉండు, అతని పని చెప్తా. ఆవేశంగా ఎగిరిపడింది తల్లి మొదలు పెట్టగానే. ఒసేయ్, నువ్వు కాస్త నోరు మూసుకొని చెప్పింది విను ముందు. నేనేం విన్ను, మీకేం తెలుస్తుంది నా బాధ? అనుభవించేదానికి తెలుస్తుంది. పెళ్ళయ్యాక ఒక్క రోజన్నా నన్ను హ్యాపీగా ఉంచాడా? పైగా నన్ను అంటాడు ఎంతసేపు డబ్బు డబ్బు అని ఆడవడం తప్ప పెళ్ళాం అచ్చటా ముచ్చటా తీర్చాడేమో అడగండి. నేనేం మనిషిని కానా? నాకేం కోరికలు లేవా? కొత్తలో అయినా నా కోరికలు తీర్చకపోతే ఆ పెళ్ళెందుకు, ఆ మొగుడెందుకు? జీతం తెచ్చి అతని చేతిలో పోయడానికేనట నన్ను చేసుకున్నానని మొహం మీదే చెప్తుంటే నాకెలా ఉంటుందో మీకేం తెలుసు? జయంతి ఆవేశంగా మొదలుపెట్టి మధ్యలో వృద్ధమైన గొంతుతో ఆగిపోయింది. కళ్ళనీరు నిండింది. ఇంకేం చెప్పాడో చెప్పండి, వెళ్ళి దులుపుతా. సిగ్గు లేకుండా నా మరిదితో భార్య గురించి కంప్లైంట్ చేస్తాడా? కళ్ళు తుడుచుకుంటూ అరిచింది. ఇదిగో ఈ ఆవేశమే, ఈ అహంకారమే నిన్ను నాశనం చేస్తుంది. కయ్యానికి కాలు దువ్వడం తప్ప ఓ ఆలోచన పాడు నీకుంటేగా. ఏం చెప్పాలన్నా అందుకే నీతో భయం. నాతో కాదు చెప్పాల్సింది, మీ అల్లుణ్ణి పిలిచి చెప్పు. ఆ గడ్డేదో అతనికి పెట్టి కొత్త పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో తెలియనివాడు పెళ్ళెందుకు చేసుకున్నాడో అడుగు. ఓ ప్రేమ అనురాగం లేకుండా డబ్బు సంపాదించి అతని చేతిలో పోయడానికి నేనేం మనసులోని మెషిన్ని కాదని అతనికి చెప్పండి. ఒక్కరోజు, ఒక్కరోజు అంటే ఒక్కరోజు సరదాగా సౌమ్యంగా మాట్లాడా? ప్రేమగా పలకరించాడా? సరదాగా ఓ చోటికి తీసుకెళ్లాడా? సరదా లేని మృగం కసిగా అంది. దమయంతి పద్మావతి మొహాలు చూసుకున్నారు. మొగుడు కొట్టినందుకు కాదన్న సామెతలా అతను అలా ప్రవర్తించాడు అన్నదానికన్నా గోపాలకృష్ణకి తన మీద కంప్లైంట్ చేయడం ఎక్కువ అవమానంగా ఉంది జయంతికి. అక్కయ్య, నువ్విలా ఆవేశపడి ఏం చేస్తావు? ఇంకొంచెం మనసులు విరగడం తప్ప. కాస్త మా మాట విను. దమ్ము, అట్టే మాట్లాడకు. సలహాలందరూ ఇస్తారు, ఆచరణలో పెట్టడం ఎంత కష్టమో నీ మాట జవదాటని మొగుడొచ్చి నీకెలా తెలుస్తుంది? మీ ఇద్దరు ఇలాగే ఉన్నారా? గోపాలకృష్ణ నిన్ను ఇలాగే ట్రీట్ చేశాడా? సవాల్ చేసింది. హా, మరి దమయంతిలా నువ్వు ఉన్నావేమో నీ మనసును అడిగి చూసుకో. పద్మావతి కాస్త కఠినంగా అంది. అవును, నేనెప్పుడూ మీ దృష్టిలో చెడ్డదాన్నే. వాసంతి దమయంతి మంచివాళ్ళు.
కన్నవాళ్లే అర్థం చేసుకోనప్పుడు కట్టుకున్నవాడెలా అర్థం చేసుకుంటాడు? మీరేదో నా పట్ల మాట్లాడతారని అనుకోలేదులే. నేనేం చేసినా మీకు తప్పుగానే కనిపిస్తుంది ఏడుస్తూ అంది. పద్మావతి నిస్సహాయంగా చూసింది. నీకెలా చెప్పాలే తల్లి, నువ్వంటే మాకెందుకు కసి శత్రుత్వం? నువ్వు మా కూతురువి కాదా? నీ ప్రవర్తనలో లోపాలున్నాయి, మార్చుకోవాలి అని చెప్తే నీకు తప్పుగా కనిపిస్తే ఏం చేయాలి మేము? పెద్దవాళ్లుగా మంచి చెడ్డ చెప్పడం మా బాధ్యత. నీకంటే అతనేం మాకు దగ్గర కాదు. నీ మనస్తత్వం తెలిసిన వాళ్ళం కనుక సంసారం సజావుగా సాగాలంటే కాస్త తగ్గుండాలని చెప్తున్నాం. అతనితో పాటు నువ్వు కూడా మాటకి మాట అంటే ఇంక సర్దుబాటు ఎలా సాగుతుంది ఆ సంసారంలో? అది అర్థం చేసుకోమంటున్నాం. నువ్వు అనుకున్నట్టు అతను లేడు. సరే, నువ్వు నిరాశపడ్డావు. అలా అని దెబ్బలాడి అతన్ని మార్చగలవా? మంచిగా మార్చడానికి ప్రయత్నించాలి. ముందు అతని మాట విని అతని మనసుకి దగ్గరైతే అతనే మారుతాడు. అతనికి ఎలా కావాలో అనుగుణంగా మారిచూడు కొన్నాళ్ళు, దారిలోకి తెచ్చుకో. అంతేగాని ఇద్దరికిద్దరు చెరోపక్క లాగుతుంటే పీటముడి బిగిస్తుంది, తర్వాత విప్పుకోలేనంతగా. అది తెలుసుకో. కాపురానికి చేటు తెచ్చుకుంటే నీకే నష్టం. ఏం పర్వాలేదు, కాపురం లేకపోతే మరేం చావను. ఇలాంటి వెధవ కాపురం కంటే లేకపోతేనే నయం. చేసుకోక చేసుకోక వెధవ పెళ్లి చేసుకున్నాను, నా కర్మ. హాయిగా పెళ్లి చేసుకోకుండా నా బ్రతుకు నేను బ్రతికేదాన్ని. ఏదో సుఖం దొరుకుతుందని తప్పటడుగు వేసి రొంపిలో దిగబడ్డాను. ముక్కు చీది పమిట కొంగుతో కళ్ళు తుడుచుకొని విరక్తిగా అంది. సరే, రొంపిలో దిగబడ్డాను అనుకుంటూ ఆ రొంపిలోనే కూర్చోకుండా బయటికి రావడానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యాలిగా అక్కయ్యా, దమయంతి అంది జయంతికి నచ్చజెప్పే ధోరణిలో. అక్కయ్య, ఒక చిన్న రహస్యం చెప్పనా? మన మాట మొగుడు వినాలంటే అతని ఈగోని మనం రెచ్చగొడితే లాభం లేదు. నీ అంత వాడు లేడు, నువ్వు లేకుండా నేను లేను అంటే పొంగిపోని మొగుడు ఉండడు. అతని తోటిదే మన జీవితం అన్న నమ్మకం ఇవ్వాలి మనం. మనం అన్నింటికీ అతని మీదే ఆధారపడినట్టు నమ్మించి అతని మగ ఆహాన్ని అదుపులో పెట్టాలి. ఒకసారి భార్య తననే నమ్ముకుంది, తాను లేకపోతే ఆమె లేదు అనిపించిందనుకో, ఇంకెప్పుడు అతను మన జోలికి రాడు, మన మాటకి ఎదురు చెప్పడు. పెళ్ళైన కొత్తలో ఇంద్రుడని చంద్రుడని నువ్వు తప్ప అన్యంబు శరణు నాస్తి అని అన్నావనుకో, ఆ మగ మహారాజు ఛాతీ నలభై అంగుళాలైపోయి గర్వపడిపోతాడు. పెళ్ళైన కొత్తలో మొగాణ్ణి లొంగదీసుకోవడానికి రెండు మార్గాలున్నాయి.
అమ్మలా అతని అవసరాలు, భార్యలా అతని అవసరాలు కిమ్మనకుండా తీర్చాలి. ఆ రెండిట్లో తృప్తిపడిన మగాడెప్పుడూ తర్వాత భార్య మాట జవదాటడు. మన చాకచక్యం అంతా ఆ రెండు విషయాల్లో చూపిస్తే ఇంకతను మనవాడే. ఇలా అండం మనకి పరువు తక్కువ, ఆత్మన్యూనత, బానిసత్వం అని ఆడదనుకుంటే అవతల మనిషి మరీ మంచివాడైతే తప్ప కాపురంలో కలతలు తప్పవు. కొన్నాళ్ళు మనము చదువుకున్నాం, వాళ్లతో సమంగా సంపాదిస్తున్నాం. తల ఎందుకు దించి గంగిరెద్దులా అతని ముందు తలాడించాలి అన్న ఆలోచనలు దూరంగా ఉంచాలి. మామూలు భార్యలా అతని కోసమే తనున్నట్టు, ఆ సంసారమే మన పరమావధి అన్నట్టు కనిపించాలి. చాలే, వింటుంటే అసహ్యంగా ఉంది నువ్వు చెప్పేది. అంత దిగజారిపోయి నాథా నీవే గతి అన్నట్టు మాట్లాడి మనల్ని మనమే న్యూనతపరుచుకోవాలా? ఇదివరకంటే అతను తప్ప గతి లేదు కనుక అలా అన్నా పర్వాలేదు. ఇప్పుడు ఇన్నాళ్ళయ్యి మనం వాళ్లతో సమంగా ఎదిగాక కూడా అలా చచ్చు దద్దమ్మ కబుర్లు చెప్పమంటావా? మనకి ఓ వ్యక్తిత్వం ఉందని మర్చిపోవాలా? జయంతి పౌరుషంగా అంది. అక్కయ్య, ఎన్నేళ్లైనా ఎన్నాళ్ళైనా ఏ దేశంలోనైనా మగాడు ఆడదానికంటే సుపీరియర్ అనే అనుకుంటాడు. అందులో మన దేశంలో ఇంకా భర్తే ఇంటి యజమాని. నువ్వెన్ని వేలు సంపాదించినా ఇంటి అధికారం అతందే అన్న సంగతి మర్చిపోకు. ఇదివరకులాగా మరీ భార్యల్ని కాలి కింద చెప్పులా చూడకపోయినా, ఎంత చదివినా ఎంత ఉద్యోగం చేసినా భార్యాభర్తలిద్దరూ సమానం సంసారానికి అన్న భావన ఇంకా పూర్తిగా రాని ఈ స్థితిలో మన ఆహాన్ని కనీసం కొన్నాళ్ళైనా వెనక్కి పెట్టి అతన్ని చాకచక్యంగా మన వైపు తిప్పుకోవడంలో భార్య తెలివితేటలు చూపించాలి. సంసారంలో సుఖశాంతులు ఉండాలంటే అది తప్పదు. నిన్ను అర్థం చేసుకునేవాడు, సౌమ్యుడు, స్నేహశీలి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్నవాడు దొరికితే ఏ గొడవ లేదు. అలా దొరకనప్పుడు నువ్వు దెబ్బలాడి ఏం సాధించేదుండదక్కయ్యా. నీకంటే చిన్నదైనా దానికున్న తెలివి, బ్రతక నేర్చిన జ్ఞానం నీకు లేదు జయ. ఊ ఆ అంటే విడిపోయే స్థితికి ఇంకా మనం రాలేదు. అయినా చిన్న చిన్న వాటికే కాపురాలు వదులుకొని పోతే ఏ కాపురం నిలవదు పద్మావతి అంది. కాపురం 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 అంటే మనసులు కలిసి చేసేది. అది మొదట్లోనే కలవకపోతే ఇంక తర్వాత ఏది కలుస్తుంది? మనసులు కాకుండా శరీరాలు కలుపుకునే కాపురం నాకక్కర్లేదు తిరస్కారంగా అంది జయంతి. నా మొగుడు నన్ను ప్రేమించాలి, లాలించాలి, నా కోరికలు తీర్చాలి, నన్ను సంతోషపెట్టాలి, సుఖపెట్టాలి, ప్రేమ పంచాలి. అది కాపురం అంటే జయంతి కోపంగా అంది. నీ కోరికలు బానే ఉన్నాయి. మరి ఆ మొగుడు ఇలాగే కోరుకుంటాడుగా. నీ వంతు అతనికి నువ్వేం అందించావు? ఒక్కరోజైనా ప్రేమగా దగ్గర కూర్చొని భోజనం పెట్టావా?
అతని బట్టలు ఉతికి ఆరవేసి ఇస్త్రీ చేసి శ్రద్ధ చూపావా? అతను నీ వాడని నమ్మి నీ జీతం అతనికి ఇచ్చావా? హనీమూన్కి డబ్బు లేదంటే మనసులు కలిసిన చోట ఊటీలు కొడైకెనాళ్ళు వెళ్ళక్కర్లేదని గ్రహించి సహకరించావా? అది నీ ఇల్లని, ఆ ఇంట్లో వాళ్ళని నీ వాళ్ళు అనుకున్నావా? అలకలు సాధింపులు లేకుండా అతనికి ఏ రోజైనా దగ్గరై మనసు పంచావా? పద్మావతి ఆవేశంగా దులిపేసి, చెప్పు, ఎదుటివారిలో లోపాలు వెతికే ముందు మనం ఎలా ఉన్నామన్నది ఆలోచించుకోవాలి జయంతి. జయంతి మొహం ఎర్రబడింది. తల్లి వంక చురచురా చూసింది. ఆడపిల్ల ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి ఎన్నో కోరికలతో వెళ్తుంది. కొత్త చోటికి వెళ్ళిన వాళ్ళకి కొత్త పోగొట్టి చనువుగా పలకరించి ఇది నీ ఇల్లని గుర్తు చేయాల్సింది ఆ ఇంట్లో మనుషులు. వాళ్ళెవరూ నాతో సరిగ్గా మాట్లాడరు. నే వెళ్ళి వాళ్ళని పూసుకు తిరగాల? అది నా ఇల్లని అతనైనా నమ్మకం కలిగించాడా కనీసం మాటల్లో? అత్తగారు పెద్ద ఆవిడ, కొత్తగా వచ్చిన అమ్మాయి అని అభిమానంగా పలకరించిందా? వంట చేయని ఆర్డర్లు పాస్ చేయడం తప్ప నాకేం వచ్చో కనుక్కుందా? భార్యని నలుగురు ముందు అవమానించకూడదు అన్న జ్ఞానమన్నా లేదా మనిషికి? వాళ్ళు నా వాళ్ళు అని నేను అనుకోవడానికి ముందు వాళ్ళు నన్ను ఆ ఇంట్లో మెంబర్నని, ఆ ఇంటికి అధికారినని గుర్తించి అభిమానంగా ఆహ్వానించారా? వాళ్ళేం చేసినా నేను మాత్రం కోడల్ని కనుక తల వంచుకొని చచ్చినట్లు పడుండడానికి నేనేం పాతకాలం చదువులేని అమ్మాయిని కాదు. నా మీద వాళ్ళకి లేనప్పుడు నాకు ఉండదు. జయంతి తీవ్రంగా అంది. పద్మావతి రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది. తల్లి, నీకు చెప్పడం నా వల్ల కాదు. నిన్ను మార్చడం నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మదేవుడి తరం కూడా కాదు. నీ రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. అవకవక పెళ్ళయింది, అది నిలుపుకుంటావో తినే విస్తర్లో నీళ్లు పోసుకొని లేచిపోతావో నువ్వే తేల్చుకో. నువ్వు చిన్నపిల్లవి కాదు, ముప్పై రెండేళ్లున్నాయి. నీ నిర్ణయాలు నువ్వు తీసుకునే స్థాయి నీకుంది. ఎవరినీ లెక్క చేయక్కర్లేదనే ఆహం ఉంది. నీ బ్రతుకు నువ్వు బ్రతకగలవనే ధీమా నీ ఉద్యోగం ఇస్తుంది. అంచేత బాగా ఆలోచించుకో అమ్మా. ఇదే నీకు ఆఖరిసారి చెప్పడం. పద్మావతి నమస్కారం పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. జయంతి తల్లి వెళ్ళిన వైపు తీక్షణంగా చూసింది. దమయంతికి ఏం మాట్లాడాలో అర్థం కాక ఊరుకుంది. మీరన్నా నాకు మోరల్ సపోర్ట్ ఇస్తారనుకుంటే మీరే ఇలా మాట్లాడుతున్నారు. దమయంతి వంక ఉక్రోషంగా చూసింది జయంతి. అక్కయ్య, నీకు మోరల్ సపోర్ట్ ఇవ్వడానికే ఇవన్నీ చెప్పాం. నీ మనసేమిటో నీకే తెలీదు. నీకేం కావాలో నీకు అర్థం కాదు. మేమందుకు ఇంత విడమర్చి చెప్పాం. నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు మా మాటలు.
అర్థమైందిలే, బాగా అర్థమైంది మీరంతా చెప్పేది. అంటే శేషగిరి ఏం చేసినా ఎదురు చెప్పకు, నోరు మూసుకొని ఉండనేగా. అలా ఉండడం నా వల్ల కాదు. నాకు జరగాల్సిన న్యాయం జరగకపోతే దెబ్బలాడి సాధిస్తాను గాని లొంగిపోవడం నా వల్ల కాదంతే. నేనేం కోర్రాని కోరికలు కోరడం లేదు, కార్లు మేడలు అడగలేదు. నా మొగుడు నన్ను ప్రేమగా గౌరవంగా చూడాలనుకోవడం అత్యాశ కాదు. అది అక్కడ దొరకనప్పుడు అక్కడ ఉండడమే అనవసరం. జయంతి విసురుగా లేచి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయింది. దమయంతి నిట్టూర్చింది. ఇంటికెళ్ళి తన మీద చాడీలు చెప్పినందుకు శేషగిరి మీద విరుచుకుపడి ఎంత గొడవ చేయాలో అంతా చేసింది జయంతి. ఇద్దరూ అరుచుకున్నారు. ఆఖరికి శేషగిరి జయంతి నోరు బలవంతంగా నొక్కి గదిలోకి తోసి తలుపు మూసి గడియపెట్టాడు. జయంతి హిస్టీరికల్గా అరిచి తలుపులు బాది గొడవ చేసింది. మీనాక్షమ్మ తలపట్టు కూర్చుంది. శేషగిరి విసురుగా స్కూటర్ వేసుకుని అత్తగారింటికి వెళ్ళాడు. వెళుతూనే ఉపోద్ఘాతం లేకుండా, చూడండి మామగారు, ముందే చెప్తున్నా, మీ అమ్మాయి ప్రవర్తన ఇలాగే ఉంటే మేమిద్దరం కలిసి బ్రతకడం అసాధ్యం. రేపొద్దున్నేం జరిగినా నన్ను బ్లేమ్ చేయొద్దు. ఆ మాట చెప్పి వెళ్దామని వచ్చాను అన్నాడు ఆవేశంగా. వెంకటేశ్వరరావు పద్మావతి పాలిపోయిన మొహాలతో చూస్తూ, ఏం జరిగింది నాయనా, నువ్వు అలా ఆవేశపడితే ఎలా, కూర్చో ముందు అంటూ శాంతపరచడానికి ప్రయత్నించారు. ఏం కూర్చోవడం అండి, చేసుకున్న రోజు నుంచి ఒక్కరోజు ప్రశాంతంగా బ్రతకనీయడం లేదు మీ అమ్మాయి. ప్రతి దానికి వాదనలే, ప్రతి దానికి గొడవే. ఏదో ఒకటి పట్టుకొని సాధించి గొడవ పెట్టుకుంటుంది. ఎంతకని సాధించమంటారు? ఈవిడ్ని చేసుకొని నాకు ఒరిగిందేమీ లేకపోగా మనశ్శాంతి కరువైంది. గోపాలకృష్ణతో చెప్పానని నన్ను తిట్టి రక్కి పీకి నా చొక్కా చింపి రాక్షసిలా మీద పడింది అంటూ చేతి మీద రక్కులు చూపించాడు. ఆవేశం వస్తే ఏం చేస్తుందో తనకే తెలీదు. తను రక్కుతుందని చెయ్యెత్తి ఒక దెబ్బ వేశాను. దాంతో కొడతావా అంటూ మీద పడి చొక్కా చింపింది. ఏమిటండి ఇది? ఓ ఆడది, ఓ భార్య ప్రవర్తించాల్సిన తీరేనా ఇది? తీక్షణంగా అన్నాడు. పద్మావతి వెంకటేశ్వరరావుల మొహాలు మాడిపోయాయి. చూడు శేషగిరి, దానికి అహంకారం ఆవేశం ఎక్కువేనని మాకు తెలుసు. కానీ ఇంత అవివేకంగా అహంకారంగా ప్రవర్తించి కాపురంలో శాంతి లేకుండా చేసుకుంటుందని మేము ఊహించలేదు. ఇందాక కూర్చోబెట్టి ఎంతో చెప్పాం అందరం. నువ్వు తన మీద కంప్లైంట్ చేశావని దానికి కోపం. అది మాట పడదు. దానికి మంచిగా చెప్తే కాస్తైనా వింటుంది. కానీ అధికారం చూపిస్తే అస్సలు విందు. బాబు, నువ్వు దాంతో సమానంగా కయ్యానికి కాలు దువ్వకుండా కాస్త శాంతంగా ఉండు నాయనా.
పద్మావతి అల్లుణ్ణి అనునయించబోయింది. ఏం శాంతమండి, ప్రతి దానికి ఆవిడ ఏదంటే దానికి తలూపాలంటే ఎలా కుదురుతుందండి? తను అడిగింది వెంటనే జరగాలంటుంది, కాదంటే వచ్చేస్తుంది ఆవేశం. నోటికి ఎంత వస్తే అంతని అవమానిస్తే ఎంతకని సహించమంటారు? చదువుకున్న ఆడవాళ్ళని చూశాం, ఉద్యోగం చేసి సంపాదిస్తున్న వాళ్ళని చూశాను. ఇదేం పొగరు? ఆడదానికి ఇంత అహంకారం పనికిరాదు, చాలా ఆవేశంగా అన్నాడు. ఇంకేం చెప్పి అల్లుణ్ణి శాంతింప చేయాలో తట్టక ఇద్దరూ మౌనం వహించారు. తలలు దించు కూర్చున్న ఇద్దరిని చూసేసరికి శేషగిరికి ఆవేశం తగ్గింది. సారీ, ఈ విషయంలో మీ తప్పేం లేదనుకోండి. ఇలా ప్రవర్తించమని ఏ తల్లిదండ్రులు చెప్పరనుకోండి. కానీ నాకు సహనం చచ్చిపోయింది. నేనేదో ఉద్యోగం చేసే అమ్మాయి అయితే చేదోడు వాదోడుగా ఉంటుంది, నా బాధ్యతలు కొన్ని పంచుకుంటుంది. ఇద్దరం ఓ రెండు మూడేళ్లు కష్టపడితే ఆ తర్వాత ఇంక మేమిద్దరం హాయిగా ఉండొచ్చు. ఇల్లు వంట అది అమ్మ చూసుకుంటుంది. రేపొద్దున పిల్లలు పుట్టినా అమ్మ చూసుకుంటుంది. పెద్ద దిక్కుగా ఉంటుందని ఎన్నో ఆలోచించాను, ప్లాన్లు వేసుకున్నాను. తనకి డబ్బు లెక్క లేదని నన్ను అలా ఉండమంటే ఎలా? నా నెత్తి నిన్ని బాధ్యతలున్నాయి. తన డబ్బైనా అలా అయిందానికి కాందానికి తగలేసి లెక్క లేకుండా ఖర్చు చేస్తే ఎలా? ఆ డబ్బు కోసమేగా నేను ఈవిడ్ని చేసుకుంది. ఆ మాట అర్థమయ్యేటట్టు స్పష్టంగా చెప్పినా అర్థం చేసుకోకపోగా నా ఉద్యోగం చూసి డబ్బు కోసం చేసుకున్నావంటూ దెప్పుతుంది. ఎలా వేగమంటారు ఈవిడితో? పెళ్ళయ్యి రెండున్నర నెలల్లో ఒక్క పూటైనా కాఫీ చేసిచ్చిందా? ఎంత అమ్మ వంట పని చూసుకున్నా కనీసం కాస్తైనా సాయం చేయొద్దా? ఎన్నని చెప్పమంటారు ఈవిడి మీద? శేషగిరి ఆవేదనగా అన్నాడు. అతను అన్నవన్నీ నిజాలే అని తెలిసిన వాళ్ళకి ఇంకేం అనడానికి మిగల్లేదు. అన్నీ వింటున్నాం బాబు. దానికి బుద్ధి జ్ఞానం ఉంటే సంసారం ఇలా రోడ్డున పడేసుకుంటుందా? కాస్త నువ్వే దాన్ని మంచిగా మార్చుకో. పెళ్ళంటే ఊ ఆ అంటే తెగిపోయే బంధం కాదు కదా. ఇలా ఇద్దరూ బయటపడి నలుగురు నోళ్లల్లో పడ్డం నీకు పరువు తక్కువేగా బాబు. దాని రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. మేం చెప్తాం, సలహా ఇస్తాం, అంతకంటే ఏం చెయ్యలేం కదా, పద్మావతి ఆవేదనగా అంది. నిజమేననుకోండి, రేపు ఏం జరిగినా నన్ను తప్పు పట్టొద్దని మీకు నా వైపు నుంచి కూడా అన్ని విషయాలు తెలియాలని చెప్తున్నాను. రెండు వైపులా విషయాలు పెద్దవారైనా మీకు తెలియాలని చెప్తున్నాను. వస్తాను మరి. శేషగిరి లేచాడు. కాస్త నువ్వన్నా నెమ్మదిగా ఉండు నాయనా, కొన్నాళ్ళు ఓపిక పట్టు. వెంకటేశ్వరరావు లేచి అల్లుడి భుజం మీద చెయ్యి వేసి ఆప్యాయంగా అన్నాడు. అతను వెళ్ళాక పద్మావతి వెంకటేశ్వరరావు ఆందోళనగా ఆలోచిస్తూ కూర్చుండిపోయారు.
దీనికి జన్మకి బుద్ధి రాదంతే. ఇంకా దాని రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. మన చేతిలో ఏం లేదు. కాపురం నిలుపుకుంటుందో బ్రతుకు చిందరవందర చేసుకుంటుందో దాని అదృష్టం మీద ఆధారపడుతుంది. ఆయన లేచి లోపలికి వెళ్ళారు. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని ఇరవై రెండో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. హైప్ పాయింట్స్ ఇవ్వడమైతే అస్సలు మర్చిపోవద్దు. ఇరవై మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.